Kiran T V Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ వచ్చే ఆదివారం పదహారు తారీఖు సంకటహర చతుర్థి ఉంది కదా గురుగారు, ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
తప్పకుండా అమ్మ. ఆదివారం రోజు మనకు సంకటహర చతుర్థి రావడం అనేటువంటిది ఎంతో విశేషము. ఈ యొక్క ఆదివారము చక్కగా కూడా పదహారవ తారీఖు సంకటహర చతుర్థి. దీనికి సంబంధించి విశేషంగా మనం ఎన్నో వీడియోస్ కూడా చేయడం జరిగింది మన ఛానల్లో అయినా నెంబర్ ఆఫ్ ఛానల్లో అయినా. సంకటహర చతుర్థికి సంబంధించి ఒక చిన్న విషయం తెలుసుకోండి. అసలు first of all Sankatahara Chaturthi, Sankatahara Chaturthi ఉపవాసము ఉపవాసము ఉపవాసం ఏమిటి? ఒకానొక సందర్భంలో ఇంద్రుడు తన విమానములో వెళుతున్నటువంటి సందర్భంలో ఒక గ్రామములో మహాపాపాత్ముడైనటువంటి కంటి చూపు, కొందరు చూపు అదే విధంగా ఉంటుంది, వాళ్ళు చూడగానే వెంబడే నెగిటివ్ అయిపోతాం. వారు మొత్తము వారి జాతకములో ఉండేటువంటి గ్రహస్థిత లేదా వారి యొక్క ఇన్నర్ ఫీలింగ్ అనేది అర్థం కాదు, కానీ వారి చూపే, వారి చూపు సోకినటువంటి వారు ఎంతో ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కొందరు ఐరన్ లెగ్ అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కొందరు ఎక్కడికైనా వెళ్ళినా ఏమైనా చేద్దాము అనుకున్నా అది శుభంగా ఉండదు. సో అలాంటి సందర్భాలలో ఇక్కడ ఆ యొక్క ఇంద్ర ఇంద్రుడు వెళ్ళేటువంటి ఆ యొక్క విమానమును ఆ యొక్క మహాపాపాత్ముడైనటువంటి వ్యక్తి చూడడంతో ఒక్కసారిగా కూడా ఆ విమానము కుప్పగూలి కింద పడిపోతుంది. మరి అక్కడే ఉండేటువంటి మహారాజు, ఆ ఉండేటువంటి కొందరు సేవకులు అందరూ కూడా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యంతో, ఇంద్రుడు అంటే ఎట్లుంటాడు, ఇంద్రుడు అంటే ఇంద్ర ఇన్ అసలు రెండు మనం చెప్పడానికి కూడా అసలు నోటి మాటలు అనేటువంటివి కూడా లేవు. అంత అద్భుతంగా, అంత అందంగా, ఎక్సలెంట్ లుక్తో ఉంటాడు ఇంద్రుడు. సో తనను చూడగానే ఎంతో విశేషమైనటువంటి ప్రకాశం, ఒక వంద లైట్లు ఏకదం పెడితే ఎంతటి వెలుతురు ఉంటుందో అంతటి కాంతి తన దేహంలో ఉంటుంది.
ఓకే.
సో అలాంటి ఇంద్రుడు వారికి కనబడేసరికి ఒక్కసారిగా మహారాజు గారు వారందరూ కూడా వారి వద్దకు వెళ్ళి మోకరిల్లి వారితో, విషయం ఏమిటి, ఇట్లా ఎందుకు అంటే, నేను వెళ్ళేటువంటి క్రమంలో ఎవరో మీ గ్రామంలో ఉండేటువంటి ఒక పాపాత్ముని యొక్క చూపు నా విమానంపై పడడం వల్ల నేను ఈ విధంగా ఆగడం జరిగింది అని చెప్తారు. ఈ సందర్భంలో మరి ఎట్లా మళ్ళీ మీరు వెళ్ళాలంటే, ఆగనైతే ఆగారు, బట్ నెక్స్ట్ మళ్ళీ మీ ట్రావెలింగ్, మళ్ళీ మీ ప్రయాణం ఎట్లా అనే సందర్భంలో ఆ ఇంద్రుడు అంటున్నాడు, ఈరోజు పంచమి, శుక్లపక్షంలో ఉండేటువంటి పంచమి ఒకటి ఉంటుంది, కృష్ణపక్షంలో ఉండేటువంటి పంచమి ఒకటి ఉంటుంది. కృష్ణపక్షంలో ఉండేటువంటి పంచమి ఏమిటంటే విశేషము, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పంచమి ఎంతో విశేషం. ఈ పంచమి ఈరోజు కనుక నిన్న చవితి చతుర్థి, మరి ఈ చతుర్థి రోజు ఎవరైతే ఉపవాసం ఉన్నారో ఆ ఉపవాసం ఉన్నటువంటి వారి యొక్క చూపు కానీ వారి యొక్క చేతులు కానీ నా విమానంపై పడితే తిరుగు ప్రయాణం నేను సాగించేస్తాను.
ఓకే.
అప్పుడు మరి ఎవరు ఈరోజు నిన్న ఎవరు ఉపవాసం ఉన్నారు అని చెప్పి మొత్తము గాలించగా ఆ యొక్క రాజ్యం మొత్తము వెతుకుతారు, ఎవ్వరు లేరు, ఎవరు కూడా ఉపవాసం లేరు.
ఉపవాసం లేరు.
అంతలోనే ఇక్కడ ఈ యొక్క గణేశునికి సంబంధించి దూతలు ఒక మృతదేహాన్ని పట్టుకొని పోతున్నారు. ఒక లేడీ మృతదేహాన్ని తీసుకొని వెళ్ళేటువంటి క్రమంలో ఇక్కడ అందరూ కూడా ఆ మృతదేహం వైపుగా చూశారు. ఈమె మహాపాపాత్మురాలు, ఈమె మృతదేహం ఎందుకు గణేష దూతలు తీసుకొని వెళ్తున్నారు, గణేష లోకానికి ఎందుకు వెళ్తుంది అని అడగగా ఆ గణేష్ దూతలు చెప్తున్నారు వారి యొక్క మహారాజు యొక్క సేవకులతో, ఈమె నిన్న మొత్తము కూడా తెలియకుండానే ఉపవాసం ఉంది, ఈమె తెలియకుండానే నిన్న మొత్తము ఉపవాసం ఉంది, ప్రదోషకాలం అయినాక రాత్రి కొంత అన్నాన్ని భుజించింది, తర్వాత మరణించింది. అంటే తెలియకుండానే ఈ కృష్ణపక్షంలో చవితి తిథి రోజు ఉపవాసం ఉంటే ఎన్నో పాపాలు చేసుకున్నటువంటి ఆమెకు కూడా గణేష లోకానికి మోక్షం కలిగింది. కనుక మరి ఆ మృతదేహం మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. మహా పాపాత్మురాలు అన్నటువంటి ఆమెను వీరు ఆ మృతదేహం మాకు కావాలని అడుగుతారు. అంటే ఇవాళ రేపు ఎట్లా ఉంది అంటే ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి యొక్క కలియుగంలో ఎటు అంటే ఆ కాలంలోనే ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా టూ మచ్ అయిపోయింది. ఇక్కడ ఎక్కడ అన్యాయమా మంచా చెడా అని కాదు, డబ్బు ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ వారికి పరుపేసి మరీ స్వాగతం పలుకుతారు.
అవును.
కనుక సో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంకటహర చతుర్థికి సంబంధించినటువంటి ఈ రోజు మరి ఇక్కడ ఏమైందంటే చివరికి ఆమెను ఇవ్వమంటే ఇవ్వరు. సో గణేష దూతలే తీసుకొని పోతారు. ఈ ఒక్కసారిగా గాడుపు గాలి వీస్తుంది. ఈ గాలి వీచిన సమయంలో ఆ గాలి ఆ మృతదేహం నుండి ఈ యొక్క ఇంద్రుని విమానం సైడ్గా వస్తుంది. కేవలం ఆ గాలి సోకినటువంటి ఆ పవిత్రతకు ఆ యొక్క విమానము స్టార్ట్ అయి ఇంద్రుడు వెళ్ళిపోతాడు. అంటే చూడండి, ఇక్కడ ఏదైతే మనము మంచి చేస్తున్నామో, మనము ఏదైతే పుణ్యఫలాన్ని మూటగట్టుకుంటున్నామో, సో మనము కూడా మన పక్కన ఉండేటువంటి వారికి కూడా పుణ్యఫలం వస్తుంది ఇక్కడ.
ఓకే.
సో మనం పాపం చేస్తున్నాము అంటే మన పక్కన ఉండేటువంటి వారికి కూడా పాప ఫలితం అనేటువంటిది వస్తుంది. కనుక సంకటహర చతుర్థి మోస్ట్ పవర్ఫుల్. ఈరోజు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లోనే ఒక తెలుపు రంగు క్లాత్ కానీ లేదా ఎరుపు రంగు క్లాత్ కానీ తీసుకోండి. తీసుకొని చక్కగా కూడా ఒక మూడు గుప్పిట్లంత బియ్యాన్ని పోసి అందులో తమలపాకు, పోక, ఖర్జూర పండు చక్కగా కూడా ఒక నూట ఒకటి లేదా యాభై ఒకటి మీకు తోచిన దక్షిణ పెట్టేసి ఆ మూటను కట్టేసి రెండు చేతులా పట్టుకొని మనసులో కోరిక కోరుకోండి, తండ్రి నాకు ఈ పని కావాలి, నేను అందుకోసం నేను ఉపవాసం ఉంటున్నాను, నాకు మంచి పుణ్య ఫలితాన్ని ఇవ్వు అని చెప్పి వేడుకొని అది గణపతి యొక్క దేవాలయంలో స్వామివారి పాదాల దగ్గరైనా, మీ ఇంట్లో గణపతి ఫోటో ఉన్నా స్వామి పాదాల దగ్గరైనా పెట్టి ఫోటో దగ్గర ఆ ధూపము దీపం వేసి చక్కగా కూడా ధూపం వేసి హారతి ఇచ్చేసి మీరు ఆ రోజు ఉపవాసం ఉండండి.
ఓకే.
ఎవరితో మాట్లాడవద్దు, మీ పని మీరు చేసుకోండి, సత్యాన్ని పలకండి, కుదిరితే ధర్మమైనటువంటి విషయాన్ని ప్రచారం చేయండి. ఇక ఏడు ఏడున్నర ప్రాంతంలో ఆ ముడుపుని తీసి ముడిని విప్పి చక్కగా పరమాన్నం వండి అందులో పోసినటువంటి బియ్యముతో పరమాన్నం వండి స్వామివారికి నివేదన చేసి అది మీరు భుజించి పడుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అంతే. కనుక ఈ ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ ఫలితం ఉంటుంది.
ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.